నవ్య, మధ్యలో ఏమో పువ్వులు పెట్టినావు, ఇటేమో థర్మాకోల్ పెట్టినావు, ఇటేమో వాచ్ పెట్టినావు. ఏంటిది?
ఏంటిదంటే, మన ఇంట్లో దొరికిన వస్తువులతోని నేను ఒకటి ఆలోచించిన.
ఏం చేస్తున్నావు మరి?
అది చేస్తే చూడు బావా, ఏం చేస్తానో, సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటాం. ఈ రోజైతే మా చిన్నోంది 8 మంత్ సెలబ్రేషన్ జరపాలి. ఎట్లా జరుపుదాం నవ్య?
పువ్వులు తీసుకురా బావా, పువ్వులు తీసుకొస్తే నేను చేస్తా, సరేనా?
చేస్తావా? సరే, నేను తీసుకుని వస్తా, చిన్నోని రెడీ అయ్యి, ఓకేనా?
ఓకే.
నవ్య అయితే పువ్వులు తీసుకొని రమ్మన్నది కదా, మొత్తం లేకినా ఎక్కడ దొరుకుతలేవు, ఏ చెట్టుకు లేవు. ఇక రోడ్డు మీదకి వెళ్ళి పోంగా గివి కనబడ్డాయి. అవి పువ్వుల లెక్క లేవు. లక్కీ, చెట్టు ఎక్కుడద్దు, కిందికెళ్ళే అందినే తెంపు, సరేనా? నాకు అందినే నేను తెంపుతా, ఓకేనా? ఒక్కొక్కటి తెంపితే బాగా సేపు అవుతుంది కదా, అందుకే ఇట్లా ఇట్లా తెంపుకొని పోతా అనుకుంటున్నాం. ఇంకా అందుకో గవి.
ఏంది బావా, పువ్వులు తెమ్మంటే ఈ ఆకులు తెచ్చినావు?
ఆకులు కాదు, కొమ్మలు. ఇలా పువ్వులు ఉన్నాయి కదా.
ఏ, అది ఆకులు లెక్కనే ఉన్నాయి, సేమ్. పువ్వులు లెక్క లేనే లేవు.
ఇగో గిట్ల గిట్ల తెంపాలి, ఇక్కడికి తెంపితే పువ్వు లెక్క కనబడుతుంది.
కాదు, ఇప్పుడు ఇవేం చేయాలి నేను?
నువ్వే చెప్తే కానీ పువ్వులు తే, పువ్వులు తే అని.
ఇవి ఎట్లనే ఉన్నాయి, పువ్వులు లెక్క కాకుండా కానీ.
సరే, ఇగో దీన్ని బట్టి ఎట్లా గింత చెయ్యి ఇక.
సరే.
పువ్వులు తీసుకొని వచ్చేలోపు నువ్వు రెడీ చేస్తా అని చెప్పినావు, కానీ ఇంకా ఎందుకు రెడీ చేయలేవు?
ఎందుకు వేయలేనంటే అభినందను మొత్తం బొర్రుతాడు కదా, పాకుడాయి. ఇక మొత్తం బొర్రుతాడని మళ్ళీ కొత్త డ్రెస్ వీడియో షూట్కి ఖరాబ్ అయిపోతే ఎట్లుంటుంది అప్పటిలోపు? అందుకనే షూట్ అది అన్నీ రెడీ చేసినాక డ్రెస్ వేద్దామని ప్లాన్ ఉంది బావా.
అంటే కొంచెం
చుట్టుపక్కల వాళ్ళు అందరు అంటారు కదా, అభినందన్ ఇంకా కూర్చుంటలేడు, 8 నెలలు పడ్డాయి.
అంటే 8 నెలలు పడ్డాయి, ఇంకా కూర్చుంటలేడు, పెద్దోడు అవుతుండు, అయినా కూర్చుంటలేడు అంటారు కదా. అంటే ఇప్పుడు కూర్చున్నాడు, కానీ మేము కూసబెట్టినాం. కూసబెడితే ఒక 2 నిమిషాలు ఆగుతుండు అంతే, మళ్ళీ అటే పడుతుండు వెనకకు. ఇంకా గ్రిప్ దొరకలేదు అన్నట్టు వాళ్ళకు. చిన్నపిల్లలకు గ్రిప్ దొరికితే ఒకటి. ఇప్పుడు అంబాడేది చూసినావు కదా, బోర్ల బోర్ల పడేది ఒక్కసారి పడ్డాడు, దొరికింది. అట్లా పడ్డాడు లేచిండు, పడ్డాడు లేచిండు, ఇట్లా ఇప్పుడు పాకుతుండు. అట్లా పాకేది దొరికింది. ఇప్పుడు అంబాడేది కావాలి, ఇప్పుడు కూర్చునేది కావాలి.
కొంచెం వాళ్ళకు కొంచెం అంబాడుతుండు.
ఇగో నెలలు నిండే కొద్దీ వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటారు, గ్రిప్ వస్తుంది.
అప్పుడప్పుడు.
నందన్.
ఇది దాంతో ఇట్లా ఇట్లా ఇసిరి కొడుతుంది.
సరే, రెడీ చెయ్యు, లేకపోతే అన్ని రెడీ చేసినాక రెడీ చేద్దాం.
అదే అనుకుంటున్నా, అన్ని రెడీ చేసినాక అయితే మంచిగా నీట్గా ఉంటాడు, ఫోటోషూట్ కూడా మంచిగా వస్తుంది అని నా ప్లాన్.
కరెక్టే, ఎందుకంటే ఇటు నడిచేటోడు అయితే డ్రెస్ ఖరాబ్ కాదు, ఊరికే ఇట్లా వాకుతుండుగా.
పాకుడైతే మోకాళ్ళ మీద, కొంచెం మోకాళ్ళ మీద అయినా అయిపో, మొత్తం ఇట్లా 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 వాకుడే.
బొత్త మీద.
ఎప్పుడో ఒకసారి మోకాళ్ళ మీదకి వస్తాడు.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, 'cause I think I'm going all in. Get me a shrink.
నవ్య, మధ్యలో ఏమో పువ్వులు పెట్టినావు, ఇటేమో థర్మాకోల్ పెట్టినావు, ఇటేమో వాచ్ పెట్టినావు.
ఆ?
ఏంటిది?
ఏంటిదంటే మన ఇంట్లో దొరికిన వస్తువులతోని నేను ఒకటి ఆలోచించిన.
ఏం చేస్తున్నావు మరి?
అది చేస్తే చూడు బావా ఏం చేస్తానో, సరేనా?
సరే.
ఎట్లా చేస్తానో చూడు, ఓకే?
ఏం చేస్తున్నావు అర్థమవుతలేదు. పువ్వుల వనం, పువ్వుల తోట. ఇప్పుడు నేను ఇవి తెచ్చింది న్యాయమైంది, నువ్వేమో చేస్తున్నావుగా. అన్ని పువ్వులు తెచ్చినా కానీ ఎట్లా చేస్తుంటావు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా పెడితే మంచిగా ఉంటాయా?
మంచిగా ఉండే, కానీ నువ్వు ఇక తెచ్చిన దాంతో ఏదో ఒకటి ఆలోచించాలని ఇది ఆలోచించిన. ఎట్లా వస్తుందో ఏమో ఇక జర మంచిగా వస్తే ఏం కాదు.
చూద్దాం, మొత్తం చేసినాక చూద్దాం ఏం చేస్తున్నావు.
ఏమో బావా, ట్రై అయితే చేస్తున్నా, జర మంచిగా రావాలని కోరుకో.
సరే.
ఓకేనా?
నవ్య, నాకు ఇప్పుడు అర్థమైంది.
ఆ? ఏమర్థమైంది?
అది ఉయ్యాల కదా?
కాదు బావా, చేసినాక ఓలకైనా అర్థం కాదు. ఉయ్యాలని, అది ఉయ్యాలనే చేసిన. నువ్వేం మాట్లాడుతున్నావే?
మొత్తం చేసినాక చెప్తున్నాగా. అబ్బా, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇది అంటే ఈ గడియారాలతోటి 8 చేసినావా? 8.
ఎట్లుంది?
అమ్మ నీ తెలివి.
బావా.
మంచిగా ఉంది కానీ ఆగు, ఇప్పుడు గిదేమో 8 మీద ఉన్నది, గిది 5 మీద ఉన్నది ఏంది?
ఎందుకు చెప్పన్నా? తల్లాడినా అది దింపత్తలేదు నాకు. అది ఖరాబ్ అయింది జర. దానికి దీనికి మంచిగా నచ్చింది కానీ దీనికి రాలే.
అంటే అది దింపి సెట్ చేసినావు, ఇది అంటే అది తిరుగుతలేదు వచ్చుగా.
తిరుగుతలేదు. ఇక ఏదైతే ఇదైతే 8 కదా, అందుకని ఇట్లా సెట్ చేసిన.
8. నిజంగానే మంచిగానే ఉంది. ఉయ్యాల.
బాగుందా?
బాగుంది.
అంటే ఇది ఎండాకాలం కాబట్టి కూల్ ఉండాలని కూల్ తెచ్చిండు.
డ్రెస్. అయ్యో.
కూల్ కూల్.
ఎట్లుంది?
మళ్ళీ ఎప్పుడు కూడా కూల్ ఉంటాడు అన్నట్టు ఇక.
ఇది
కరెంటు పోయి అర్ధ గంటకు ఎక్కువ అవుతుంది.
ఉడుకుతుంది.
నాకే ఉడుకుతుంది ఇప్పుడు, ఈయనకు చిన్నోనికి ఉడుకుతుంది అనిపిస్తుంది. కానీ ఆగావు, డ్రెస్ వేసేదా కావు. నీకు తయారు చేసిన ఉయ్యాల చూసిండో లేదు?
చూపియలే ఇంకా.
అటు పోతే 1 నిమిషాలు ఆగమైపోతుంది కానీ.
ఒక్క నిమిషం పడుతుంది కానీ.
మనం మొన్న రూమ్ మొత్తం సదిరినాం, అంటే సదురుడు కాదు, తీసేసినాం సామాన్. కంటన్న కాలేదు, ఎక్కడ సామాన్ అక్కడ తీసేసినాం, మంచిగా సదిరి పెట్టినాం, అయిపోయింది. కానీ ఇప్పుడు అవి మళ్ళా మళ్ళీ సెట్ చేయాలంటే 2-3 రోజులే పట్టాలి.
చిన్న హాస్టల్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ మంచిగా ఉన్నాయి లేని అవన్నీ తీసి సెట్ చేసేసరికి పానం మీదకి వస్తుంది.
నవ్య, అయితే మన ఫ్యామిలీ ఒకటి అడిగారు.
ఏం?
మొన్న ఉగ్గు వీడియో పెట్టినాం, అంటే అభినందన్ ఏం తింటాడు ఏం తింటున్నాను పెట్టినాం కదా. అయితే ఎన్ని నెలల్లో ఏం పెట్టినావు అని అడుగుతుర్రు. ఫస్ట్ 3 నెలల నుంచి స్టార్ట్ చేసినావా, 6 నుంచి, 5 నుంచి ఇట్లా?
3 నెలల నుంచి స్టార్ట్ చేయాలి, ఎందుకంటే పిల్లలకు 6 నెలల దాకా ఏం పెట్టద్దు కాబట్టి తల్లిపాలే పెట్టాలి కాబట్టి తల్లిపాలే ఇవ్వాలని డాక్టర్లు చెప్పిర్రు, అత్తమ్మ వాళ్ళు చెప్పిర్రు, అందరు చెప్పిర్రు. అందుకనే అప్పటిదాకా ఏం పెట్టలే. ఇక 6 నెలల నుంచి ఫస్ట్ పప్పులు అవి చెప్పినా కదా, అవి పెట్టిన. ఒక నెల అవి పెట్టిన. 7వ నెలల ఓట్స్, మకానా అవి పెట్టిన. తర్వాత 8 నెలలప్పుడు
ఇప్పుడు 8 నెలలప్పుడు ఇప్పుడు మొన్న అల్లనే చూపెట్టినాం కదా లాస్ట్ అన్నం పప్పు.
అది అన్నం అన్నం పెట్టద్దు పిల్లలకు, కాళ్ళల్లో ముఖాళ్ళల్లో పడుతుంది అంటారు. అయితే దాన్ని మెత్తగా రుబ్బాలి.
అదే వాళ్ళకు కామెంట్లు బాగా మంది చేసిర్రు, అందుకే డౌట్ క్లియర్ చేయాలని చెప్పేసి చెప్పిపిస్తున్నా. 6 నెలల్లో అన్ని పప్పులు కలిసి పెట్టినాం.
కొందరు ఏమంటారంటే అన్నం తినిపిస్తురా అన్నం తినిపిస్తారా అని. కాకపోతే అన్నం ఏం చేయాలంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి పట్టి బగ్గ నీళ్ళు పోసి బగ్గు ఉడికియాలి మెత్తగా. ఇట్లా మనం అన్నం మెత్తగా ఎట్లా అంటాం ఒకసారి మెత్తగా కదా, అట్లా మెత్తగా అండి మెత్తగా రుబ్బి తినిపియాలి. అది ఎట్లా అవుతుంది అంటే పేస్ట్ లెక్క అవుతుంది.
నందన్
పిల్లలకు ఇంకా అప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు అన్నమే పెడుతురంట. ఇక మనం ఇప్పుడు కొంచెం మెత్తగా చేసి పెట్టాలి, పిల్లలకు అదే బలం.
ఓకే ఓకే, ఇప్పుడు అలాగ డౌట్ క్లియర్ చేయడానికే నీతోటి చెప్పించిన. 6 నెలల్లో అన్ని పప్పులు కలిసి పెట్టినావు, 7 నెలల ఓట్స్ మకానా అవి, 8 నెలల
అది 8వ నెలలో కూడా కొంచెం పెట్టిన.
8 నెలల అన్నం పప్పు ఆ రెండు. ఇప్పుడు మళ్ళా 9 మంత్స్లో అవి పెట్టేది తర్వాత ఇవి పెడదాం. ఓకేనా? రెడీ అయ్యి రెడీ.
ఓకే.
నందన్ రెడీయా?
రెడీ. బావా అభినందన్ ఈ డ్రెస్లో ఎట్లున్నాడు?
మంచిగా ఉన్నాడు.
ఫ్రెండ్స్, మా అభినందన్ ఈ డ్రెస్లో ఎట్లున్నాడో కామెంట్ చేయండి.
కరెక్టే, కానీ నువ్వు ఒకటి చెప్పన్నా, పిల్లలకు మంచి డ్రెస్ వేస్తే వాళ్ళు మంచిగా ఉంటారు. కానీ కొత్త కొత్త డ్రెస్సులు కొనాలంటే డబ్బులు ఉండాలి కదా. అది కూడా ఆలోచించాలి.
అదే.
పండగ.
రేపేమో.
ఏ, ఉయ్యాల నీకోసం రెడీ చేసిన ఉయ్యాల ఎట్లుందో పడుకొని చెప్పు కన్నీ. ఫోటోకి పోజ్ ఇయ్యాలి, ఫోటోకి పోజ్ ఇయ్యాలి. నువ్వు లేవే, లేవు, కొంచెం వెనక జరుగు. ఇంకా బోర్ల పడ్డాడు అనుకో, ఘోరం అవుతుంది. ఏమైంది, నవ్వుతున్నా అట్లా ఎగిరితే? నిద్రకొచ్చిండి కన్నీ. నువ్వు అట్లా అంటే ఉర్రడు, అట్లా ఒర్రి కింద పడాలి, కింద పడితే నవ్వుతాడు. చూడు చూడు, అను. చూడు మావాడు. సంబరమైందా? మంచిగా ఉందా? నీకు 8 పడ్డాయి అన్నట్టు. తీసుకో తీసుకో, ఆయనకి ఏమంటారు, ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది, రెండు. కానీ ఫస్ట్ టైం చూసినావా, ఆగం చేయలేడు, అటు ఇటు బొర్రలేడు, ఏం చేయలేడు.
ఎందుకంటే
నువ్వు ఆడిపించినావు కాబట్టి నిన్ను అట్నే చూసుకుంటున్నాడు.
అట్లా చేస్తే నవ్వుతాడు, జింకు చిక్కు అనుకుంటూ దుంకాలి.
సంబరం అవుతుంది దానికి. తినాలి, తిన్నా, ఆమ్ తినాలి, ఆమ్ తిని.
ఇప్పుడైతే మా అభినందన్ది 8 month celebration
shoot, 8 months shoot అయిపోయింది.
అయిపోయింది, రెండు కంప్లీట్ అయిపోయినాయి మాకైతే. కదా?
నందన్ మెడలో వాళ్ళ మామ చైన్ వేసిండు, ఆడుకుంటుండు.
అది బంగారు చైన్ అయితే అయిపో అల్లుడికి.
కూర్చోబెట్టు, కూర్చోబెట్టు. ఆయనకు ఉడుకుతుంది, ఆ డ్రెస్ ఇప్పేస్తాం, ఎక్కువసేపు ఉంచుడద్దు.
అదే ఇప్పేద్దాం, బాగా ఇబ్బంది.
మళ్ళా కరెంట్ పోయిందిగా, మనకే చెమటలు కారుతున్నాయి. ఆయనకు గారయ్య.
ఓయ్, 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 ఓయ్.
తీసేయి ఆ డ్రెస్ ఇప్పేసి అన్నం తినబెట్టు. డ్రెస్ ఇప్పేసినాక చల్లబడ్డాడు.
బా, నాకే ఇగో ఇది ఇట్లా కట్టినాక జర ఇదంతా చెమటలు పోతున్నాయి. అది ఎంత కూలింగ్ ఉంది కానీ డ్రెస్, ఫ్యాన్ ఉంటే జర అభినందన్కి ఫ్రీగా ఉండేది. ఆ డ్రెస్సుకు దీనికి మస్తు ఉడకపోతా, దాంట్లో ఉడకబెట్టేసరికి అస్సలు ఆగుతలేడు.
కానీ ఆడు ఎందుకు ఇట్లా బోర్ల పడలేడు, ఎందుకు గాలిగా చేయలేడు, ఆగం ఎందుకు చేయలేడు అర్థమవుతుంది. అంటే ఈ 8 మంత్ నుంచి పెద్ద పెరిగిండొచ్చు, ఇక గాలిగా చేస్తలేడు.
అంటే బుద్ధిలో వాడతారు అంటారు కదా, పెద్ద బుద్ధిలో అట్లా కదా కనమ్మా. ఇగో దీన్ని చూసుకుంటా ఆడుకుంటా తింటాడు, లేకపోతే ఏదో ఒక్కటి లేనిదైతే అస్సలు తినడు. ఏదో ఒక్కటి ఖచ్చితంగా ఉండాలి. వాడు ఆడిపిస్తాడు, బాగా ఆడిపిస్తాడు, ఉర్రిపిస్తాడు, దుంకుతాడు. అట్లా చేస్తే కొంచెం అన్నం ఇప్పుడు అన్నయ్య చూస్తుండు చూడు, ఇంకా అట్లా అయితేనే తింటాడు తప్ప.
మరి నవ్వుతాడు నన్ను చూసుకుంటా, మరి నవ్వుతాడు నన్ను చూసుకుంటా, నవ్వుతాడు
ఆ. ఆ.
ఆడే చెప్తున్నావు.
ఆ.
నన్ను చూసుకుంటా నవ్వుతాడు.
ఎందుకంటే చిన్న మామ కదా, అందుకనే చూసుకుంటా నవ్వుతాడు.
ఆ పెద్ద మామ ఉన్నాడు కానీ కొంచెంపే అంటే ఎత్తుకుంటాడు కానీ మంచిగా ఒర్రిపిచ్చుడు ఎక్కువ, ఆడిపిస్తాడు కానీ
ఏ
మరి అని
చిరాకు తెప్పిస్తాడు.
చిరాకు ఎక్కువ, చిరాకు తెప్పిస్తాడు.
పోతే
ఏదే పట్టుకున్నాడు మంచిగానే పట్టు.
అభినందను.
చెప్పు, ఏమో చెప్తున్నా చెప్పు. మరి చూడు ఇవ్వరాక ఒర్రిండు.
అయ్యో అది ఏం చేస్తాడంటే పట్టుకున్నాడు పట్టుకుంటాడు కానీ గట్టిగా పట్టి ఏడో కింద పడతాడు. అంటే అభినందన్ బాగా ఇట్లా ఇట్లా ఎగురుతాడు. అట్లా ఎగిరేసరికి వానికి భయం, అమ్మో ఏడ పడతాడు అని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అభినందన్ దానికి ఏం చేస్తాడు, ఏడుపు స్టార్ట్ చేస్తాడు. ఇక ఏడుపు స్టార్ట్ చేసి ఏడుస్తాడు, అంటే ఈయననే ఈనాడు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Love you all. Bye.
కాదు నేను ఒకటి అడుగుతా, ఏంటి చెప్పన్నా, నేను అది ఎట్లా తయారు చేసినా మంచిగా ఉందా కామెంట్ చేయండి.
అడుగు.
ఎందుకంటే మా బావ పువ్వులు తెమ్మంటే ఏదో ఒకటి తెచ్చిండు కదా, దాన్ని నేను అట్లా తయారు చేసి పెట్టిన. ఇక ఈ గడియారాలు చూడంగానే నాకు గడియారాలు చూడంగానే రెండు ఉన్నాయి మా ఇంట్లో, ఇది 8 అవుతుంది అన్న ఆలోచన వచ్చింది. అందుకనే ఇగో థర్మాకోల్ కూడా దీని కింద పెట్టిన,
అవి కూడా రెండు ఉన్నాయి.
దాన్ని కూడా 8 లెక్క దాని కింద పెట్టిన. అదంతా వైటే ఉంది, ఇది కూడా వైటే కాబట్టి దానికి దీనికి మంచి గొట్టదని ఇక దాని కింద పెట్టి దాన్ని గడియారాలని మీద పెట్టిన.
ఇగో నవ్య ఫస్ట్ ఇది పెడతా అనుకున్నది, కానీ కిందిది కూడా వైటే కదా, అలా మిక్స్ అయిపోతుందేమని. కానీ ఇదే మంచిగా కొడుతుంది ఆ గడియారాల కంటే, ఒక లుక్ ఉన్నది 8 మస్తు కొడుతుంది 8.
8 సింపుల్ మంచిగా ఉంది కదా, అంటే సమానం ఉన్నాయి 8 అవి రెండు.
అవును, కానీ ఈ గడియారం ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది, ఒకటి ఖరాబ్ అయింది, ఒకటి మంచిగా ఉంది. ఈ సెల్లులు అయితే రెండు నడుస్తాయి కానీ వేయించుకొని రావాలి.
అంతా మంచిగా అయినాక వేయించుకొని ఇంట్లో పెట్టుకున్నాడు అవి.